హలో! ఆ! హలో! చ- చెప్పండి. ఎక్కడి నుంచి చేస్తున్నారండి?
హలో,
సిద్దిపేట నుంచి. ఓకే అండి. మీ పేరు?
వేణు అండి.
ఓకే వేణు గారు చెప్పండి.
మేడం, ఇప్పుడు టెన్త్ క్లాస్ చదివిన తర్వాత సైకాలజీ చదువుకోవాలంటే ఏమైనా అవకాశం ఉందా?
రైట్.
నేను సారు సారు యూట్యూబ్లో ఫాలోవర్ని.
ఓకే.
క్లాసులు సారు యూట్యూబ్లో చూశాక చాలా నేర్చుకున్నా. అసలు అంటే ఇక చాలా కన్ఫ్యూజ్లో నుండి సార్ క్లాసులు విన్నాక ఒక కంక్లూజన్కి వచ్చింది. అదే మా ఇంకా ముందుకు నేర్చుకుందామని, చదువుకుందామని అలాంటి
ఓకే.
ర- రైట్ వేణుగారు,
అవకాశం ఉందా?
ఓకే.
మీ వయసు ఎంత?
Forty six sir.
ఆ, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
Tenth sir.
Tenth class వరకు చదువుకున్నారు. టెన్త్ క్లాస్ చదివిన తర్వాత సైకాలజీ చదవాలనేటువంటి కోరిక ఆయనకు కలిగింది. అయితే మామూలుగా టెన్త్ జరిగి చదివిన తర్వాత మనము స్టేట్ సిలబస్లో ఎంపీసీ, బైపీసీ లేదా హెచ్ఈసి ఏవైనా చేసి తర్వాత సైకాలజీలో గ్రాడ్యుయేషన్ చేయొచ్చు.
హుహు.
ఆ తర్వాత మాస్టర్స్ కూడా చేయొచ్చు.
హ్మ్.
అలాగే వచ్చేసి ఇప్పుడు సెంట్రల్ సిలబస్లో సిబిఎస్సిలో ఈ ఎంపీసీ, బైపీసీతో పాటు కొన్ని కాలేజెస్ సైకాలజీతో కలిపి ఆఫర్ చేస్తూ ఉంటాయి.
హ్మ్.
నా కొడుకు ఇప్పుడు ప్లస్ టూలో ఉన్నాడు, ఇంక్లూడింగ్ సైకాలజీ చదువుతున్నాడు. అది మామూలు స్టూడెంట్స్కి.
హ్మ్.
ఎవరైతే కొంత వయసు అయిపోయిన తర్వాత కొంత డిస్కనెక్ట్ అయ్యి అకాడమిక్స్తో వచ్చిన తర్వాత ఫర్దర్గా ఒకవేళ అకాడమిక్ కోర్స్ చేయాలి అనుకుంటే అంబేద్కర్ యూనివర్సిటీ కానీ ఇటువంటి యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తూ ఉంటాయి.
హ్మ్.
మనము దానికి డైరెక్ట్ ఒక twenty years twenty one years ఎంతో దానికి లిమిట్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఏజ్ దాటిన వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఒక ఎంట్రన్స్ టెస్ట్ పెడతారు.
హ్మ్.
ఆ ఎంట్రన్స్ టెస్ట్ పాస్ అయిన తర్వాత రకరకాల డిగ్రీల్లో బీఏనో బీఎస్సీ డిగ్రీనో ఆయా యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తుంటే అది చదవచ్చు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ మాస్టర్స్ చదవచ్చు. లేదా ఎనీ డిగ్రీ చేసి కూడా మాస్టర్స్ కొన్ని యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తూ ఉంటాయి. అందులో ఎంఎస్సి కానీ ఎంఏ సైకాలజీ కానీ చదవచ్చు. ఇది అకాడమికల్లీ చదివేది. అయితే అకాడమికల్లీ చదివినటువంటి అది మాత్రమే సరిపోద్దా సైకాలజీ కంటే? సరిపోదు. అది అదే కాదు, దేంట్లో అయినా ఈవెన్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో అయినా జస్ట్ అకాడమిక్స్ సరిపోదు, అది దాటి చాలా చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి ఏంటి, బీటెక్ అయిపోగానే ఏదో ఒక కంపెనీ తీసుకుంటుంది, వర్క్ నేర్పించి వాళ్ళే చేస్తూ ఉంటారు. అలా సైకాలజిస్టులకు అవకాశం తక్కువ కాబట్టి psychologist బియాండ్ అకాడమిక్స్ అంటే అకాడమిక్స్ దాటి చాలా చదవాల్సి ఉంటుంది.
హ్మ్.
అది బయట చాలా బుక్స్ చదవాలి, లేక లేకపోతే నేచర్ని అబ్జర్వ్ చేయాలి, సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళతో మాట్లాడాలి, సైకాలజిస్టులతో డిస్కస్ చేస్తూ ఉండాలి. ఎక్కడ దొరికితే అక్కడ అక్కడి నుంచి మనం అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మనం సైకాలజీ సబ్జెక్ట్ని మరింత మనం అప్డేట్ చేసుకోవచ్చు. వేణు గారు కూడా సైకాలజీ అకాడమిక్స్ కూడా చదవచ్చు. అంబేద్కర్ యూనివర్సిటీని అప్రోచ్ అయినట్టయితే వాళ్ళు డీటెయిల్స్ చెప్తారు. రైట్.
యెస్.